తర్వాత చేద్దులే, తర్వాత చూద్దు, తర్వాత ఆలోచిద్దాంలే అని చెప్పేసి తర్వాత తర్వాత అని చాలా మంది చెప్పే ఉంటారు. ఇంట్లో ఏదైనా చేస్తా అంటే నాకు కూడా అట్లనే చెప్పారు. తర్వాత తర్వాత అనుకుంటూ ఇప్పుడు వచ్చింది ఆ తర్వాత.
ఇంకా లేట్ చేయకుండా జాయిన్ అయిపోయిన ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ కోర్స్కి అయితే.
అయితే
ఈ కోర్సులో నాకేం నేర్పిస్తారు ఆర్ ఏమేమి ఇంక్లూడెడ్ అని అంటే 10 makeup demonstrations, air brush HD waterproof makeup, sweat resistant makeup, glossy makeup techniques, ఇంకా 30 international hair styles, 10 saree and dupatta drapings. ఇందులో బాక్స్ ప్లీటింగ్ కూడా, గ్రూమ్ మేకప్, ఇంకా ఫ్లవర్ మేకింగ్ క్లాసెస్, ఇంకా ఫోటోగ్రఫీ క్లాసెస్ అన్నమాట. ఈ కోర్స్లో ఇవన్నీ ఇంక్లూడెడ్. ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ అన్నమాట నేర్చుకోవాలి అని చెప్పేసి. అప్పుడు ఛాన్స్ లేకుండే, ఇప్పుడైతే ఛాన్స్ వచ్చింది. ఇక నాకు మేకప్ చేసుకోవడం కంటే వేరే వాళ్ళకి చేయడం ఇంకా ఇంకా ఇష్టం. అట్లా ఎంత మందికి పైన ప్రయోగాలు చేసి ఉంటానో నేను. చాలా ప్రాక్టికల్స్ కూడా అయినాయి. ఈ ఆంటీని చూడండి.
తనని చూసినాక అనిపించింది ప్యాషన్కి ఏజ్కి సంబంధం లేదు అని చెప్పేసి. తనకు 42 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కోర్స్ కంప్లీట్ చేసి తనకు బ్యూటీ పార్లర్ ఉంది అండ్ ఇప్పుడు మేకప్ది కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు.